దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఇప్పటి వరకు కూడా పరిశుద్ధ గ్రంథములో నుంచి బుల్లబ్బాయి గారి ద్వారా దేవుని సేవకులుగా మనం కృతజ్ఞత తెలియపరుస్తున్నామా? డేవిడ్ సన్నగారి ద్వారా క్రైస్తవునిగా జీవిస్తూ క్రీస్తు సంఘములో సేవకులుగా ఉన్నాము, కానీ క్రీస్తు మనలో ఉన్నాడా అనేటువంటి విధానంలో చక్కటి వాక్యాన్ని అందించారు. ఇరువురు వాక్యం చెప్పారు. డేవిడ్ సన్నగారు చక్కగా అందరినీ లేపుకుంటూ చెప్పుకుంటూ చక్కగా సబ్జెక్ట్ తీసుకెళ్లారు. చక్కటి వివరణ ఇచ్చినటువంటి ఇరువురు సేవకులకు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రత్యేకమైన సదస్సులో మనల్ని మనము హెచ్చరించుకోవటానికి, మన జీవితాలను సరిచేసుకోవటానికి, స్థానిక సంఘాలలో చక్కటి బోధన బోధించడానికి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులను కలుగచేస్తున్నటువంటి మన ప్రియ సహోదరులు రవి గారికి వందనము తెలియజేస్తూ, స్థానిక సేవకులు కూడిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి కొద్ది నిమిషాలే మీతో దేవుని వాక్యాన్ని పంచుకుంటాను. సమయం చాలా అయింది కనుక. అదేమిటంటే I am perfect అనేటువంటి పాఠాన్ని నేర్చుకుందాం. I am perfect అనేటువంటి పాఠం ఇది. నా గురించి నేను చెప్పట్లేదు, నేను పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు, కానీ నేను చెప్పే పాఠం I am perfect అనేటువంటి పాఠం. ఒకవేళ ఈ పదాన్ని నాకు నేనుగా వర్తించుకుని మాట్లాడితే దాని పరిస్థితి అనేది ఎలా ఉంటుంది? I am perfect అని నేను చెప్పుకుంటే అది దేవుని విషయంలో ఎలా నిర్ధారించబడుతుంది అనేటువంటి దానిని ఈరోజు వాక్య భాగం ద్వారా మనం నేర్చుకుందాము. ఈ అంశానికి తెలుగులో ఏమని ఉంటుందంటే, బైబిల్ ప్రకారంగా నేనే నీతిమంతుణ్ణి అంటాడు. ఇంగ్లీషులో I am perfect అంటే బైబిల్ యొక్క సంబోధన ప్రకారంగా నేనే నీతిమంతుణ్ణి అనుకోవటం. ఈ పేరు నేను పెట్టింది కాదు. ఈ సబ్జెక్టుకి మూల వచనాన్ని మనం చూసినట్లయితే మూల వాక్యము, ఈ వాక్యము చెప్పేటువంటి విధానంలో అందరూ అనుభవం కలిగినటువంటి వారే అయి ఉన్నారు. కానీ కొన్ని వాక్య సంబంధమైనటువంటి అంశాలు జరిగించేటప్పుడు ఎక్కడ మన వాక్యం చెబుతున్నా దానికంటూ మూలవాక్యం ఉంటుంది. బుల్లబ్బాయి గారు ఒక మూలవాక్యం తీసుకున్నారు. ఆ మూలవాక్యం చుట్టే అంశం అంతా చెప్పుకొచ్చారు. మూలవాక్యం అంటే దాని మీదే సబ్జెక్ట్ అంతా కొనసాగుతుంది. అలాగే ఇప్పుడు మనము ఈ నేనే నీతిమంతుడిని అనేటువంటి పాఠానికి మూలవాక్యాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనములో ఆ పదాన్ని మనం చూస్తాం. లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనం, తామే నీతిమంతులని తమ్ము నమ్ముకున్న ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను.
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఉపమానం చెప్పెను.
ఈ వాక్య భాగాలు ఒకసారి మీరు పరిశీలన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు ఎన్ని రకాల ఉపమానాలు చెప్పారో ఆ ఉపమానాలన్నీ మనం అర్థం చేసుకుని ఆ ఉపమానాలు అనేక ప్రాంతాల్లో బోధిస్తూ ఉంటాం. ఉపమానపూర్వకంగా బోధిస్తే, ఉపమానాలు బోధిస్తే వినే వాళ్ళకి తొందరగా అర్థమవుతాయి. కానీ అక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక ఉపమానాన్ని చెప్పేటప్పుడు ఆ ఉపమానము ఏ సందర్భాన్ని బట్టి చెప్పబడింది. యేసుక్రీస్తు వారు ఎక్కడ ఉపమానము చెప్పినా, వాక్యము చెప్పినా ఆ ప్రాంతంలో ఉన్న మనుషులను బట్టి, వారి మనసులను బట్టి, వారి ఆలోచనలను బట్టి అక్కడ వాక్యాన్ని బోధిస్తూ ఉండేవాడు ఆయన. అలా ఇప్పుడు లూకా సువార్తలో కూడా యేసుక్రీస్తు వారు ఒక ఉపమానాన్ని చెప్పడానికి రెడీ అయ్యారు. ఆ ఉపమానం పేరేంటి? సొంకరి పరిసయ్యుడు. ఈ సొంకరి పరిసయ్యుడు అనే ఉపమానము చెప్పడానికి రెడీ అయిన ఆయన ఆ ఉపమానం ఏంటో తర్వాత ఉపమానం ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరికి వారే I am perfect అనుకుంటున్నారంట. ఏమనుకుంటున్నారు? తామే నీతిమంతులు అనుకుని ఇతరులను తృణీకరించేటువంటి వాళ్లతో ఆయన ఈ ఉపమానము చెప్పెను. అంటే ముందు ఉపమానం చెప్పటానికంటే ముందు ఈ ఉపమానము దేని కొరకు చెప్పబడింది అనేది మనం ప్రధానంగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం మందుల షాప్కి వెళతాం, ట్యాబ్లెట్ ఇస్తాడు. ట్యాబ్లెట్ రేట్ ఎంత, ట్యాబ్లెట్ పేరేంటి తెలుసుకోవటం మంచిదే. అసలు విషయం ఎందుకు తెలుసుకోవాలి? ఈ ట్యాబ్లెట్ ఎందుకు, అది ఎందుకో తెలిస్తే ఆ సమయాన్ని వాడితే ఫలితం ఉంటుంది. అలాగే మనమును కూడా యేసుక్రీస్తు ఉపమానాలు చెప్పబడుతున్నప్పుడు ఆ సందర్భాన్ని తెలుసుకోగలిగితే మంచి ఫలితాన్ని మన జీవితంలోనూ బోధించే వాళ్ళ జీవితంలో కూడా మనం చూడగలం. ఇంక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఉదయకాల సమయంలో వాక్య పఠనంగా మనం అందరము ఒక అధ్యాయాన్ని చదువుకున్నాం. మా మారేష్ గారు చదివించారు. దేనిని? లూకా సువార్త 15వ అధ్యాయాన్ని. లూకా సువార్త 15వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు 3 ఉపమానాలు చెప్పారు. తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకున్న నాణ్యం, తప్పిపోయిన కుమారుడు అంటాం మనం. ఆ 3 ఉపమానాలు మనకు తెలుసు. కానీ ఆ 3 ఉపమానాలు ఎందుకు చెప్పాడు ఆయన?
ఇప్పుడు ఆలోచించారా? మూడు ఉపమానాలు మనకు తెలుసు, కానీ ఆ మూడు ఉపమానాలు చెప్పడానికి గల కారణం ఏంటి అది ప్రారంభంలో మనం చూస్తాం. లూకాసువార్త చూడండి, 15వ అధ్యాయం మనం చూసినట్లయితే 2వ వచనములో, 3వ వచనములో ఉపమానం స్టార్ట్ అవుతుంది. 2వ వచనములో వాళ్ళ మనసులలో ఏముందనగా, పరిసయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకునిరి. ఇప్పుడు ఈ ఉపమానం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇదేంటి ఎంతసేపు యేసుక్రీస్తు వారు యూదులతో సావాసం చేయటం కంటే పాపులని అంటరాని వాళ్ళని వెలివేసినటువంటి సుంకరులతో కలిసి తిరుగుతాడంటి, పాపులతో కలిసి తిరుగుతాడంటి, సుంకరులతో కలిసి భోజనం చేస్తాడంటి, సుంకరులతో మనం కలిసి ఉండకూడదు కదా, పాపులతో ఈయన ఎందుకు కలుస్తున్నాడని వాళ్ళు అనుకుంటున్నారండి. అప్పుడు పాపులతో ఆయన ఎందుకు కలుస్తున్నాడో అర్థం అవటానికి, పాపులను కూడా ఎంత ప్రేమిస్తున్నాడో అర్థం అవటానికి ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఉపమానాలు చెప్పాడు. నీతిమంతులుగా 99 మంది ఉన్నా వాళ్ళేం విడిచిపెట్టలేదు, కానీ వాళ్ళు సపరేట్గా ఒక ప్రత్యేకమైన దొడ్డిలో సురక్షితమైన ప్లేసులో వాళ్ళని పెట్టి పాపి అయినటువంటి ఒక గొర్రె కొరకు ఆయన వెళ్ళాడు. ఒక్క పాపి అయినా ఆ పాపిని ప్రేమించేటువంటి స్వభావం యజమానుడిది అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పాపులతో కలవకూడదని వీళ్ళు అనుకుంటున్నారు, పాపుల కొరకే నేను వచ్చానని అందరికీ అర్థం అవ్వాలి. అందుకొరకు ఆయన అక్కడ ఆ మూడు ఉపమానాలు తప్పిపోయినటువంటి వారి కొరకు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తాం. అలాగే లూకాసు వార్తలోనే 7వ అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భం ఉంటుంది. ఈ 7వ అధ్యాయంలో ఉన్నటువంటి సందర్భం ఏమిటంటే, యేసుక్రీస్తు వారు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళారు. యేసుక్రీస్తు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు 40వ వచనంలో యేసుక్రీస్తు వారు ఒక ప్రశ్న అడిగి ఉపమానం స్టార్ట్ చేశారు. ఏమని?
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా, అతడు బోధకుడా,
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నాను అని అతను తనగా, అతడు బోధ కూడా చెప్పుమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి, వారిలో ఒకడు 500 దేనారులు, మరి ఒకడు 50 దేనారులు అచ్చి ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారు భోజనాన్ని కూర్చుని భోజనం చేస్తుండగా సడన్గా ఉపమానం స్టార్ట్ చేయవలసి వచ్చింది. యేసుక్రీస్తు వారు ఉపమానాన్ని ఎందుకు ప్రారంభించారో తెలుసా? భోజనానికి కూర్చున్నటువంటి వాళ్ళ దగ్గర ఈ అప్పిచ్చిన వాళ్ళ గురించి, రుణపడిన వాళ్ళ గురించి ఉపమానాన్ని ఎందుకు ప్రారంభించాడు ఆయన? అక్కడ ఒక పాపాత్ముడైన స్త్రీని యేసుక్రీస్తు క్షమించారనే పాట మనం చెబుతాము, కానీ ఇక్కడ ఈ ఉపమానం ఎందుకు చెప్పాడు ఆయన? అక్కడ ఆయనను భోజనానికి పిలిచినటువంటి వాడి మనసులో ఒక ప్రశ్న వచ్చింది. భోజనానికి పిలిచిన వాడి మనసులో వచ్చిన ప్రశ్నకి సమాధానం కోసం ఇక్కడ ఆయన ఉపమానం చెప్పాడు. వాడికి వచ్చిన ప్రశ్న ఏంటి? 38వ వచనంలో, 38వ చూసినట్లయితే 39 చదువుకున్న సమయం లేదు కనుక, ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎట్టిదో ఎరుగుయుండును, ఇది పాపాత్మురాలని ఆయన తనలో తాను మనసులో అనుకుంటున్నాడట.
అనుకోండి.
ఏమని? ఈ నిజంగా ప్రవక్త అయితే ఆయన పాదాల దగ్గరకు వచ్చి వెనకాల కూర్చుని ఆయన పాదాలు ముద్దు పెట్టుకుంటున్నటువంటి, పాదాలు తాగుతున్నటువంటి ఆ స్త్రీ ఎలాంటిదో ఏమో తెలియదా? అలాంటి పాపాత్ములైన స్త్రీని ఆయన ఎందుకు ప్రేమిస్తున్నాడు, ఎందుకు ఆమె పాదాలు తాకనిస్తున్నాడు అని ఆయన తన మనసులో తాను అనుకుంటున్నాడు. కనుక భోజనానికి పిలిచిన వాడి మనసులో ఉన్న ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇక్కడ ఆయన ఉపమానాన్ని స్టార్ట్ చేశాడు. ఏం చెప్పాడు తెలుసా? సీమోను పేతురు ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను నేను. ఒక వ్యక్తికి, ఒక యజమానుడికి ఇద్దరు దాసులు ఉన్నారు. ఒకడికి 500 దేనారాలు అప్పున్నాడు ఒకడు ఆ యజమానుడికి, రెండో వాడు 50 దేనారాలు. దేనారం అంటే ఎంత? అర్ధ రూపాయి. మన లెక్క ప్రకారంగా ఇప్పుడు మా రవి గారికి మా నాసరి గారు 250 రూపాయలు అప్పున్నారు, నేను 50 రూపాయలే అప్పున్నాను. మా రవి గారి పాపం మా ఇద్దరు ముఖాలు చూసి ఇద్దరికి రాసినటువంటి చీట్లు రెండు చింపేశాడు. నాసరి గారు మీరు 250 కట్టక్కర్లేదు, రాజ్కుమార్ గారు మీరు కూడా 50 ఇవ్వక్కర్లేదు అన్నాడు. ఇప్పుడు హ్యాపీగా ఉండేది ఎవరు? నాసరి. 250 రూపాయలు కదా, ఆయనకి ఎక్కువ సంతోషం. అంతకుముందు ఎక్కువ బాధపడింది కూడా ఎవరు? నాసరి గారే. ఇక్కడ అంటాడు ఆయన, పరిసయ్యుడు నీవు నన్ను భోజనానికి పిలిచావు, ఈమె అందరికంటే ఎక్కువ పాపం చేసిందని నువ్వు అనుకుంటున్నావు, కానీ అందరికంటే ఎక్కువ సంతోషించేది ఈమె. ఎందుకని? ఈమె పాపాలు కూడా క్షమించబడతాయి అని చెప్పటానికి అక్కడ ఆయన ఉపమానాన్ని చెప్పాడు. అలాగే మనం అనుకునే సబ్జెక్టులో కూడా యేసుక్రీస్తు వారు పరిసయ్యుడు సొంకరు గూర్చిన ఉపమానం అనేది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవడొక వాడే I am perfect, I am perfect, I am perfect అనుకుంటున్నారు. అలా అనుకునేటువంటి వాళ్ళకి ఆయన ప్రార్థనను గురించిన ఉపమానం చెప్పాడు. ఆయన ఒక ఉపమానం, ప్రార్థన చేయడానికి వెళ్ళినటువంటి వారి యొక్క ఉపమానం చెప్పాడు. ఈరోజు ఆయన చెప్పిన ప్రార్థనలో ఉపమానాన్ని, రెండవది పరిచర్యలో కూడా కొన్ని ఎగ్జాంపుల్ మనం క్లుప్తంగా నేర్చుకుందాం. ప్రార్థనలో ఉదాహరణ, పరిచర్యలో కూడా ఒక ఉదాహరణను మనం నేర్చుకుందాము. ఇక్కడ I am perfect అని ప్రార్థన చేసిన వ్యక్తి ఎవరు? పరిసయ్యుడు. నిజంగా వాడు పర్ఫెక్టే. పర్ఫెక్ట్ కాదా? దేవునితో మాట్లాడేటప్పుడు అబద్ధాలు చెప్పడానికి కుదురుతుందా? ఆన్లైన్లో 60, 70 అని చూడనప్పుడు చెప్పొచ్చు, దేవుని దగ్గర చెప్పడానికి కుదురుతుందా? దేవుని చెప్పడానికి కుదరదండి. దేవుడికి సమస్తము తెలుసు. మరి వీడు ఎంత పర్ఫెక్ట్ కాకపోతే చెప్పుంటాడు, నేను అన్యాయస్తుని కాదు, చోరుని కాదు, వ్యభిచారం చేసినటువంటి వాడును కాదు, ఎవరి దగ్గర దొంగతనం చేసినటువంటి వాడిని కాదు, కనీసం ఈ పరిచయలాగా నా బ్రతికెప్పుడు కూడా లేదు, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నాకు ఎంత సంపాదించినా పర్ఫెక్ట్గా 100% వచ్చిన దాంట్లోంచి దశంభాగం దేవునికి తీసి ఇచ్చేస్తున్నాను అన్నాడు. వాడు జీవించిన తప్పు కాదు, వాడు కలిగిన విశ్వాసం తప్పు కాదు. మరి ఎందుకు అక్కడ వాడిని విషయంలో ఆయన పక్కకు పెట్టాడు పరిసయ్యుణ్ణి? ఎందుకు పెట్టాడు? వాడు చేస్తూ తనకు తాను I am perfect అనే పదం వాడాడు అక్కడ. తనకు తాను ఎప్పుడు కూడా దేవుడు మనల్ని పర్ఫెక్ట్ అనాలి తప్ప, నేను పర్ఫెక్టుణ్ణి, నేనే నీతిమంతుణ్ణి, నేనే బాగా సేవ చేస్తాను, నేనే సంఘంలో బాగా సహకరిస్తాను, నేనే బాగా పరిచర్య చేస్తానని ఏ సేవకుడు ఏ విశ్వాసి అనుకుంటే వాడు అన్ఫిట్టే. ఎవడు కాదు, పర్ఫెక్ట్ కాదండి, అన్ఫిట్టే ఖచ్చితంగా. ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో తనను తాను I am perfect అనుకున్నాడు కాబట్టి వాడిని పక్కనెట్టాడు ఆయన. అది ఉపమానములో వాస్తవంగా అక్కడ ఎంతమంది తేలుంటారు అలాంటి వాళ్ళు. నిజంగా అలాంటి మాటలు అనుకునేటువంటి వాళ్ళు ఆలోచనలు కానీ, ప్రవర్తనలు కానీ, వారి యొక్క విధానం కానీ, చివరికి ప్రార్థన కానీ ఎలా ఉంటుందో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో ఇప్పటికి కూడా ఒక విశ్వాసం అనే పదం వస్తే దానికి మూలంగా తీసుకునే వ్యక్తి ఎవరు? అబ్రహాము. అలాంటి అబ్రహాము గురించి దేవుడు ఎలాంటి సాక్ష్యం ఇచ్చుకుంటూ వచ్చాడో తెలుసా? ఆదికాండంలో మనం చూసినట్లయితే ఆదికాండం యొక్క వాక్య భాగంలో 26వ అధ్యాయం మనం చూసినట్లయితే, ఆదికాండము 26వ అధ్యాయము 5వ వచనములో దేవుడు అబ్రహాము చనిపోయిన తర్వాత ఇస్సాకు గురుతో అబ్రహాము గురించి మాట్లాడుతూ, ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని ఆజ్ఞలను నా కట్టలను నియమములను గైకొనునని చెప్పాను. ఇక్కడ ఈ వచనాన్ని మీరు చూసినట్లయితే అబ్రహాము పర్ఫెక్ట్ అని ఎవరు చెప్తున్నారు? దేవుడు. ఏ విషయంలోట? నా ఆజ్ఞలలో పర్ఫెక్ట్గా ఉన్నాడు, నా కట్టడలో పర్ఫెక్ట్గా ఉన్నాడు, నా నియమాలు పాటించాడు, ఆజ్ఞలు పాటించాడు, కట్టడలు పాటించాడు. అబ్రహాము పర్ఫెక్ట్ అని చెప్పాడు. అబ్రహాం లైఫ్లో ఎప్పుడైనా మనుషుల దగ్గర కానీ దేవుని దగ్గర కానీ I am perfect అనే పదాన్ని వాడాడా? దేవుని చేతే పర్ఫెక్ట్ అని పిలువబడిన అబ్రహాము ఒకసారి ప్రార్థన చేసేటప్పుడు ఆదికాండం చూడండి ఒకసారి, ఆదికాండములో 18వ అధ్యాయం మనం చూసినట్లయితే యేసురత్నం గారు తెలియపరిచారు. ఆయన ప్రార్థన చేస్తూ ఆదికాండం యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే 18వ అధ్యాయం 9వ వచనం చూడండి.
ఆదికాండం యొక్క వాక్య భాగంలో 18వ అధ్యాయము,
వారు అతనితో, నీ భార్య అయిన శారా
ఒక్క నిమిషం అండి. ఆదికాండం 18వ అధ్యాయంలోనే 20 అధ్యాయం, అదే 19వ వచనము,
19 వచనం. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది,
25వ వచనం,
25వ వచనం. ఆ చొప్పున నేను దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరం అవునుగాక అని చెప్పి,
దూరమవును గాక, నీతిమంతుని దృష్టితో సమానము నేర్చుట నీకు దూరమును గాక.
27వ వచనం. అందుకు అబ్రహాము ఇదిగో
అవును చూడండి ఇక్కడ వాక్య భాగంలో 27, అందుకు అబ్రహాము ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను.
బూడిదయునైన ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను.
ఇక్కడ అబ్రహాము గారు ప్రార్థన చేస్తా తను తాను ఆయన దగ్గర ఎలా సంబోధించుకుంటున్నాడు,
ఏమీ లేదు, బూడిదనే.
ఎలాగా? దుమ్ముయు ధూళియు బూడిదయు ధూళినైన నేను. అసలు చెప్పాలంటే ఈయన ఏం చెప్పుకోవచ్చు అక్కడ? నీ కోసం కుటుంబాన్ని వదిలేసి ఎవడన్నా వదిలాడా? నీ కుటుంబం నీ కోసం దేశాన్ని వదిలేసి ఎవడన్నా వదిలిపెట్టాడా? 25 సంవత్సరాల పాటు నువ్వు ఇస్తావని విశ్వాసం కలిగి ఎవడన్నా విశ్వాసాన్ని కలిగి ఉన్నాడా అని చెప్పి తనను తాను, తను చేసిన పనులు, తను చేసిన కార్యాలు, తనకున్న ఆస్తి, తనకున్నటువంటి పరపతను ఉపయోగించి గొప్పగా మాట్లాడాలి. అర్థించడం కాదు, దేవుణ్ణి ఆజ్ఞాపించాలి. కానీ అబ్రహాం ఏం చేశాడో తెలుసా? అయ్యా, బూడిదయు ధూళియునైనా నేను నీతో మాట్లాడ తెగించుచున్నాను అన్నాడు. అబ్రహాం పర్ఫెక్టే, కానీ I am perfect అనే పదం ఆయనకు రాలేదు కాబట్టి పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఈ పరిసయ్యుడు పర్ఫెక్టే, కానీ నేనే పర్ఫెక్ట్ అని అనుకుంటున్నాడు కాబట్టి, నేనే నీతిమంతుని అనుకున్నాడు కాబట్టి వాడు ఆ దేవుని చేత త్రోసివేయబడినట్లుగా మనం చూస్తున్నాము. ఇంకా రెండవది క్లుప్తంగా చెప్తాను. పరిచర్య విషయంలో మనం పరిచర్య చేసేటప్పుడు ఎలా ఉంటున్నాము, పరిచర్య విషయంలో మన ఆలోచనలు ఎలా ఉంటాయి, పరిచర్య విషయంలో ఎలా ఉండాలని యేసుక్రీస్తు వారు తెలియపరిచారు. లూకాసు వార్తలో పరిచర్య చేసేటువంటి వారు ఎలా ఉండాలి అంటే, లూకాసు వార్త 17వ అధ్యాయాన్ని ఒకసారి మనం చదువుకుందాం. లూకాసు వార్త 17వ అధ్యాయము 10వ వచనం చూడండి. అక్కడ ఆయన ఏం తెలియపరిచాడో, అటువలే మీరును
ఆజ్ఞాపింపబడినవన్నీ
మీకు ఆజ్ఞాపించబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పాలట.
మేము నిష్ప్రయోజనములమైన మేము చేయవలసినవే.
అసలు ఎంత గొప్ప మాట తెలుసా?
ఆజ్ఞాపించినవన్నీ చేసేసాక ఏంటంట, అది విశ్వాసే కానీ సేవకుడే కానీ ఏ పనైతే దేవుడు చెప్పమని చెప్పాడో ఆ దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఆజ్ఞల ప్రకారంగా అన్నీ జరిగించేసిన ఏమనాలంటే అన్ని పనులు చేసేసి, అయ్యా అన్నీ చేసేసాము, మేము చేయవలసిన మట్టుకే చేయగలిగాము, అంతకంటే ఎక్కువ ఏమీ చేయలేకపోయాము. ఈ మాట విశ్వాసుల్లో కానీ సేవకుల్లో కానీ వస్తుందా? ఎప్పుడన్నా ఒక 5,000 కానుకిస్తే ఈ సంఘంలో నేను తప్ప ఎవడిచ్చాడు అంత అంటారు. ఏదైనా పరిచర్య చేసేటప్పుడు పని చేసేటప్పుడు ఎక్కువ పని చేస్తే నేను లేకపోతే అసలు సంఘంలో సేవే జరగదంటారు, మీటింగ్లే జరగమంటారు. ఒక నలుగురికి బాప్తీసం ఇస్తే అసలు నేను బాప్తీసం ఇచ్చినట్టుగా ఎవడన్నా బాప్తీసం ఇస్తాడా అంటారు. సంఘ సంఘ సభ్యులుగా ఒక 50 మంది ఉంటే నాకున్న సంఘం ఎవరికైనా ఉందా అని అంటారండి. ఇదంతా ఏంటి? తమను తాము హెచ్చించుకుంటూ తామే నీతిమంతులు అనుకుని అన్ఫిట్గా చేయబడటానికి ఉండేటువంటి పరితనం. యేసుక్రీస్తు ఏమన్నారంటే అన్నీ చేసేసినా ఏమనాలంటే అయ్యా చేయవలసిన మట్టుకే చేశాము కానీ అంతకంటే ఎక్కువ చేయలేకపోయామనాలంట. మరి మనలో ఉన్నటువంటి కొంతమంది ఆలోచన ఏంటి? ఏం చేయకపోయినా అన్నీ చేసిన వాడికంటే కూడా ఎక్కువగా మనం మాట్లాడితే, అన్నీ చేసిన వాడే ఏం చేయలేకపోయానని మాట్లాడాలంట. ఇంతవరకే చేయగలిగిన అంతకంటే ఏం చేయలేకపోయాను అనుకోవాలంట. మరి ఏమీ చేయని వాడు ఏమనాలి అప్పుడు? ఏమీ చేయలేని వాడు ఆలోచన ప్రవర్తన ఎలా ఉండాలి? కానీ ఏమీ చేయనటువంటి వాడి ఆలోచన పరిచర్య విషయంలో ఎలా ఉంటుందో తెలుసా? ఏం చేయకపోయినా I am perfect అనుకుంటున్నారు అందరూ. ఏం చేయకపోయినా నేనే నీతిమంతుడు అనుకుంటున్నారు అందరూ. అలా అనుకునేవాటి వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, లూకాసు వార్తలు ఒకడున్నాడు. అదే లూకాసు వార్తలో మనం చూసినట్లయితే, మరి మత్తయి వార్తలో 25వ అధ్యాయము 24, 25 వచనాలలో చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాము. ఇక్కడ ఒక తలాంతు గలవాడు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలలో తనను తాను పర్ఫెక్ట్ అని చెప్పుకుంటున్నాడా లేక అన్ఫిట్ అని చెప్పుకుంటున్నాడా? ఆలోచించారా? ఒక తలాంతు గలవాడు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలలో పశ్చాత్తాపం కనపడిందా, పర్ఫెక్ట్ అని కనపడిందా? ఏమన్నాడు? ఆ ఒక తలాంతు గలవాడు ఆయన దగ్గరకు దానిని తీసుకొచ్చి, అయ్యా నీ విత్తన చోట కొయ్యవాడవను, చలని చోట పంట కూర్చున్నవాడైనటువంటి కఠినవాడిని నేను ఎరుగుదును.
అయ్యా, నీవు విత్తని చోట కోయవాడును, చల్లని చోట పంట కూర్చుకునేవాడునైనా కఠినవాడిని నేను ఎరుగుదును.
నాకు తెలుసు పర్ఫెక్ట్ నేను, నాకు తెలియనివాడిని కాదు, కఠినవాడిని నేను ఎరుగుదును కనుక నేను భయపడి వెళ్ళి తలాంతును భూమిలో దాచిపెట్టాను.
కనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతులను భూమిలో దాచిపెట్టి.
అసలు పని చేయనోడు కూడా నాకంటే గొప్పవాడు ఎవడు లేడు అంటాడు ఇక్కడ. అంటే వాడి మనసులో వాడుకున్నట్టు ఆలోచన ఏంటో తెలుసా? అయ్యా నువ్వు నాకు ఒక తలాంతు ఇచ్చావు కదా, ఇచ్చినటువంటి ఒక తలాంతుని అంటే ప్రాక్టికల్గా ఆలోచన చేస్తే, ఇప్పుడు ఒక మంచి గోల్డ్ కలర్లో ఉన్నటువంటి ఒక గ్లాసు మనకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇచ్చిన ఆ గ్లాసుని ఒక సంవత్సరం పాటు బయట టేబుల్ మీద పెడితే ఏమవుతుంది? దాని కలర్ చేంజ్ అయిపోద్ది, దానికి దుమ్ము ధూళి పట్టేద్ది. ఇప్పుడు వీడు ఏం చేశాడు దాన్ని? నువ్వు ఒక తలాంతి ఇచ్చావయ్యా, కనీసం దాని కలర్ కూడా చేంజ్ అవ్వకుండా, ఏమాత్రం మాసిపోకుండా, అసలు ఎవడికి కనపడకుండా జాగ్రత్తగా భూమిలో గొయ్యి తీసి మరీ పాతి పెట్టాను అన్నాడు. ఎంత perfect అంటే వీడు, ఎంత perfect అండి. చాలామంది కూడా అంటారండి, నేను పరిచర్య చేయట్లేదు అంటున్నారు, కానీ నేను ఎవరు పరిచర్య చేస్తున్నా పాడు చేశానా? ఎవరు సాని సంఘాన్ని పాడు చేశానా? ఎవడి విశ్వాసాన్ని పాడు చేశానా? అసలు నేను పని చేయటం కంటే ఎవడ పని పాడు చేయకపోవటమే గొప్ప విషయం అసలు అంటారండి. ఏం చేయటం అంట? నేను పని చేయటం గొప్ప కాదండి, ఆడు పని పాడు చేయట్లేదు చూసావా, అది నాది గొప్ప, నేను perfect అసలు. ఈ రోజులు ఎవరికి వాడి ఆ స్థానంలో ఈ స్థానిక సంఘంలో వారి పరిచయం వీరి పరిచయం కుటుంబాలు పాడు చేస్తున్నారు, కానీ నాకు కుటుంబాలు పాడు చేయలేని తెలిసినా ఆ టాలెంట్ ఉన్నా నేను మౌనంగా ఉన్నా, నాకంటే perfect ఎవడన్నాడు అంటాడు. వీడిలాగా చెప్పేవాళ్ళే. పని చేయకపోయినాను అది కూడా గొప్ప అర్హతగా, సేవ చేయకపోయినా అది గొప్ప అర్హతగా, అది ఒక పర్ఫెక్ట్గా నేనే నీతిమంతు చెప్పుకునే విధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉంటారండి. ఇలాంటి వాళ్ళు పని చేయరు. మరి ఇలాంటి వాడిని ఆయన ఏం చేస్తాడు? అంతా చేసినోడే ఇంతకంటే ఎక్కువ చేయలేకపోయినా అనుకోనరా అంటే మరి ఏమీ చేయనటువంటి పరిస్థితి ఏంటి? ఈ ఒక తలాంతు గలవాడి యొక్క తీర్పు ఈ రోజుల్లో పని చేయనటువంటి మనం అందరం కూడా పొందే ప్రమాదం ఉంటుంది. వాడు కొన్నది తీసేశాడు, వాడిని తీసుకుని వెళ్ళి కళ్ళు చేతులను కట్టి బాధపరిచేటువంటి స్థలంలో పడేశాడు. పరిచర్య విషయంలో. మరి పరిచర్య విషయంలో ఎలా ఉండాలి? బైబిల్లో పరిచర్య విషయంలో యేసుక్రీస్తు వారి తర్వాత గొప్పగా పరిచర్య చేసిన వ్యక్తి ఎవరు? పౌలు గారు. బాగా తెలుసు కదా. పౌలు గారు చేసేంత పరిచర్య ఎప్పుడు ఎవరూ చేయలేదు కదా. అంత పరిచర్య చేసే పౌలు గారు తన పరిచర్య గురించి తన నోటి మాటల్లో పౌలు గారు ఏం చెప్పేవాడో తెలుసా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ తన సేవను గురించి మాట్లాడుతూ 12వ వచనంలో, ఇది వరకే నేను గెలిచి తినైనను, ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొంది తిన నేను అనుకొనటలేదు.
ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందిన నేను అనుకోవట్లేదు కానీ
ఎంత సేవ చేసి ఏమంటాడో తెలుసా? I am perfect అని నేను చెప్పట్లా ఇప్పటికి కూడా. ఇది వరకే నేను గెలిచేశాను, ఇది వరకే సంపూర్ణ సిద్ధి కలిగి చేసేసాను, నేను చేయవలసిన సేవ అంతా చేసేసాను అని పౌలు గారే అనుకోవట్లేదంట.
నేను ఇంకా పరిగెత్తాల్సి ఉంది, నేను ఇంకా పోరాడాల్సి ఉంది, నేను ఇంకా దేవుని సేవ చేయాల్సి ఉంది. పరిచర్యలో నాకు నేనే నీతిమంతుని కాదు, నేను I am perfect అని చెప్పట్లేదు అన్నాడు ఇక్కడ. ఇది వారికి గెలిచితినని నేను అనను. ఆ మాట అంటే దేవుని దగ్గర ఫెయిల్ అయిపోయినట్టే. ఆయనే అనలేదండి, ఇంకా పరిచర్య చేయాలి, ఇంకా నేను పరిగెత్తాలి, ఇంకా దేవుని సేవను చేసేటువంటి వాడిగా ఉండాలని చెప్పి పౌలే అన్నాడండి. పౌలు గారికి ఆ మాట ఎలా వచ్చుంటుంది? అన్ని స్థానిక సంఘాల నుండి అంత పరిచర్య చేసి అంత అనుభవం కలిగిన వ్యక్తి ఆ మాట ఎలా అనగలిగాడో తెలుసా? ఈయనకు ముందు ఒక ఆయన అన్నాడు. ఆయన చూసిన తర్వాత ఈయనకి ఆ మాట వచ్చింది. ఈయనకి ముందు అన్నది ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు. అసలు ఆయనే అలా అంటే పౌలు గారెంత, పౌలు గారే అలా అంటే మనమెంత? యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో సువార్త ప్రకటన చేసుకుంటూ మార్గమధ్యంలో వెళుతూ ఉండగా ఆయన దగ్గరికి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనంలో యేసుక్రీస్తు దగ్గరికి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన కాళ్ళకు నమస్కారం చేసి ఆయన ఒక ప్రశ్న అడిగాడు. ఏమని తెలుసా? నిత్య జీవమునకు వారసునగటాక నేను ఏం చేయాలి అని. కానీ ఆ పదం వాడటానికంటే ముందు యేసుక్రీస్తు వారికి ఒక బిరుదు ఇచ్చాడు. ఏంటది? మార్కు సువార్త సద్బోధ కూడా అన్నాడండి.
సద్బోధకుడు.
ఏమన్నాడు ఇక్కడ? సద్బోధ కూడా నిత్య జీవమునకు వారసునవటానికి నేనేం చేయాలన్నాడు. దానికి యేసుక్రీస్తు వారు yes I am good preacher అన్నాడా? అప్పుడు వెంటనే యేసుక్రీస్తు ఏమన్నాడు తెలుసా? నిత్య జీవానికి వారసుని అవ్వాలి, ఏం చేయాలనే ప్రశ్న పక్కనెట్టు ముందు నా గురించి నువ్వు ఒకసారి ఆలోచించాలి. సత్పురుషుడు నన్ను ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే తప్ప ఎవడును లేడు. ఎలా ఉందన్నమాట? సత్పురుషుడని నన్ను ఎలా నువ్వు వింటున్నావు? దేవుడు ఒక్కడే తప్ప ఎవ్వరూ లేరన్నాడండి ఆయన. నిజంగా ఆ మాట పొంది అర్హత యేసుక్రీస్తు వారికి లేదా? ఆయన నీతిమంతుడు కాదా? సద్బోధకుడు కాదా? మరి యేసుక్రీస్తు వారు ఎందుకు తనను తాను అలాగ మాట్లాడుతున్నాడు? ఎందుకంటే యేసుక్రీస్తు వారు అయినా సరే ఆయనకి ఆయన I am perfect అనుకోకూడదండి. యోహాను సువార్తలో యేసుక్రీస్తు వారు 8వ అధ్యాయము 31వ వచనంలో తెలియపరుస్తాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 31 అండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 31వ వచనంలో యేసుక్రీస్తు వారు అంటారు, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకుంటే ఆ సాక్ష్యం సత్యం కాదు. నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు వేరొకరు కలడు, ఆయన చెప్పిన సాక్ష్యమే. అంటే I am perfect అనుకుంటే నేను పర్ఫెక్ట్ కాదు, ఎవరు పర్ఫెక్ట్ అని చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. నీ పనిని గురించి, విశ్వాసాలైనా సరే వారి విశ్వాసాన్న పరిచర్యను గురించి ఎవరు పర్ఫెక్ట్ అని దేవుడు చెప్పాలి తప్ప ఎప్పుడు I am perfect అని మనం మనగా హెచ్చించుకునే ప్రయత్నాన్ని చేసేటువంటి వాళ్ళంగా ఉండకూడదు. యేసుక్రీస్తు వారే అలాగూ తనను తాను తగ్గించుకుని తన పని జరిగించుకుంటూ ఇంకా నేను జరిగించాల్సిన పని ఉంది అని చెప్పాడు.
పౌలు గారే నేను ఆల్రెడీ గెలిచానని చెప్పట్లేదు, ఇంకా నేను పరిగెత్తాలని ఆయన అనుకున్నాడో, అలాంటి వారుగా పరిచర్యలో కూడా దేవుడు నేను పర్ఫెక్ట్ అని చెప్పేంత వరకు కూడా మనం ఇంకా పర్ఫెక్ట్ కాదు, ఇంకా పని చేయాలి, ఇంకా సాధన చేయాలనే ఆలోచనతో మనం పరిచర్య చేసేటువంటి వాళ్ళమై ఉండాలి. చెప్పా కదా, మూలవాక్యం వివరణ అయింది. ఇప్పుడు ముగింపు వాక్యం ఉంటుంది, ముగింపు వచనం, మొత్తం సబ్జెక్ట్ క్లోజ్ అయిపోవాలన్నమాట. ముగింపు వచనం ఏంటంటే యెషయా గ్రంథం చూడండి, 5వ అధ్యాయంలో ఒకటే ఒకటి మన హెచ్చరిక, ఈ పాఠానికి వచ్చిన మూల విషయము. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం. ఇక్కడ ఏం రాయబడింది
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలలో తాము బుద్ధిమంతులని తలంచుకున్న వానికి శ్రమ.
చూడండి. తమ దృష్టికి తాము జ్ఞానులమని తమ ఎన్నికలలో తాము బుద్ధిమంతులనియో తలంచుకుని వానికి శ్రమ. ఫైనల్ ఏంటో తెలుసా? తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులను ఎవడైతే అనుకుంటాడో ఆడికి శ్రమ. ఎవడికి వాడే నేనే జ్ఞానం కలిగిన వాడు, నేనే బుద్ధిమంతుని, నేనే పర్ఫెక్ట్ అనుకుంటాడో వాడికి శ్రమ. నేను ఇంకా చేయవలసిందే చేశాను, ఇంకా చేయవలసింది అనేకమైన పని ఉంది అని ఏ విశ్వాస అయితే, ఏ సేవకుడైతే ఇంకా పని చేయడానికి ఇష్టపడతాడో వాడికి ఆశీర్వాదం అయి ఉంటుంది. కనుక I am perfect అని మనం కాదు, ఎవరు పర్ఫెక్ట్ అన్న దేవుడు చెప్పాలి. నేను నీతిమంతుడని మనం అనుకోవటం కాదు, నీవు నీతిమంతుడు, నీ గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చే స్థాయిలో మన పరిచర్యలో కొనసాగేటువంటి వాళ్ళమై ఉండాలి. అలాంటి వారుగా ఆత్మీయంగా మనం ఎదగటానికి దేవుడు మరింత సహాయం చేయలాగున నేను కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి హృదయాలలో ఫలింపు చేయనుగాక. ఆమేన్. ఆసక్తిని మీ అందరికీ కూడా క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. 28 నిమిషాలు వీడియో.